రేపల్లె పట్టణంలో నెల్లూరు గంజాయి మాఫియా చేతిలో హతమైన సిపిఎం నేత పెంచలయ్య హత్యపై తీవ్ర నిరసనలు వెల్లువెత్తాయి. రేపల్లె బస్టాండ్ సెంటర్లో సిపిఎం నేతలు ఆందోళన చేపట్టి హంతకులకు కఠిన శిక్షలు విధించాలని డిమాండ్ చేశారు. సిపిఎం పట్టణ కార్యదర్శి సిహెచ్ మణిలాల్ మాట్లాడుతూ గంజాయి వ్యతిరేకంగా పోరాడుతూ ప్రజలను చైతన్యపరిచిన పెంచలయ్యను నడి రోడ్డుపై కత్తులతో వెంటాడి దారుణంగా హత్య చేయడం అత్యంత హేయకరమని చెప్పారు. నెల్లూరు రూరల్లో ప్రజానాట్య మండలి కార్యదర్శిగా పనిచేసిన పెంచలయ్య డివైఎఫ్ఐ మాజీ నాయకుడిగా యువతను మాదక ద్రవ్యాల ప్రమాదాలపై అప్రమత్తం చేశారని నేతలు తెలిపారు. గంజాయి నిర్మూలన కోసం కళారూపాలు రూపొందించి ప్రదర్శించిన ఆయనపై గంజాయి ముఠా కక్ష సాధించిందని పేర్కొన్నారు. స్థానిక ముఠా కదలికలను గమనిస్తూ పథకం ప్రకారం దాడి చేసినట్లు నేతలు చెప్పారు.
ప్రజానాట్య మండలి కళాకారులుగా ఉన్నటువంటి డివైఎఫ్ఐ యువజన సంఘ నాయకుడు, సిపిఎం పార్టీ కార్యకర్త పెంచలయ్య గంజాయిని నిరోధించాలని చెప్పేసి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాడు. పోయిన ఆగస్టు మాసంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీసు సిబ్బందిని కూడా గంజాయికి వ్యతిరేకంగా కొన్ని సదస్సులు నడిపే దాంట్లో, యువకుల్ని చైతన్యవంతం చేసే దాంట్లో ఒక కీలకమైనటువంటి పాత్ర వహించారు. గంజాయిని నిరోధించమన్నటువంటి నేపథ్యంలో గంజాయి వ్యాపారం చేస్తున్నటువంటి నెల్లూరులో ఒక మహిళగా ఉన్నటువంటి కామాక్షి అనేటువంటి మహిళ, ఆమె సోదరులుగా ఉన్నటువంటి వాళ్ళు కక్ష కట్టుకుని అత్యంత కిరాతకంగా గత 2 రోజుల క్రితం పెంచలయ్య అనేటువంటి సామాజిక కార్యకర్తని నడి రోడ్డు మీద అత్యంత దారుణంగా నరికి చంపిన పరిస్థితి మనం అందరం కూడా తెలుసు. ఈరోజు రాష్ట్రంలో గంజాయి విచ్చలవిడిగా పెరుగుతూ ఉంది అంటే ఈ రాష్ట్రంలో మహిళల దగ్గర నుంచి, చంటి పిల్లల దగ్గర నుంచి వీళ్ళందరి మీద అత్యాచారాలు కానీ అఘాయిత్యాలు కానీ రోజువారీ పెరుగుతూ ఉంది. గంజాయి మత్తులో అనేక రకాలైన ఆగడాలు జరుగుతూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో గంజాయిని నిరోధించమని చెప్పేసి ఆ కాలనీలో గంజాయి ఉండకూడదు అని చెప్పేసి పోరాటం చేస్తున్నట్టు అతన్ని ఈ సిండికేట్ కి సంబంధించి ఈ వ్యాపారం, ఈ గంజాయి వ్యాపారం చేస్తున్నటువంటి ఈ దుండగులు అత్యంత దారుణంగా నరికి చంపడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఎం పార్టీ, అట్లనే యువజన సంఘాలు డివైఎఫ్ఐ, ఈ సంఘాలన్నిటి తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఈ 2 రోజులు ఆందోళన చేస్తున్నాం. రేపు 2వ తారీఖు నెల్లూరు జిల్లా మొత్తం కూడా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అయితే ఈ పాటికే పోలీసులు కొంతమేరకు మొదట జరిగింది ఏ విధంగా జరిగినా రెండో దఫా ముద్దాయిలను అరెస్ట్ చేయడం కోసం, ముద్దాయిలను పట్టుకోవడం కోసం వెళ్తే గంజాయి మత్తులో ఉండే ముద్దాయిలు పోలీసుల మీద కూడా తిరగబడిన పరిస్థితి ఉంది. చివరికి పోలీసులు కూడా ప్రాణరక్షణ కోసం కాల్పులు చేసిన పరిస్థితి వచ్చింది. నిన్న ఎవరైతే ప్రధాన ముద్దాయిగా ఉందో ఈ కామాక్షి అనేటువంటి మహిళ, ఆమె గతంలో ఉన్నటువంటి అధికార పార్టీ, ఇప్పుడు అధికార పార్టీ, ఆమె గంజాయి వ్యాపారం చేయడం కోసం ఏ పార్టీ ఉన్నా ఆ పార్టీ పెద్దలతో పరిచయాలు పెట్టుకున్న పరిస్థితి. ఈరోజు మేము రాజకీయాల గురించి మాట్లాడటం లేదు. ఎట్లాంటి గంజాయిని తీసుకొచ్చేటువంటి ఏ ముఠా అయినా ఎవరినైనా సరే జనజీవనంలో బతకడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు. కఠినమైనటువంటి శిక్షలు వేసే పద్ధతిలో పీడీ యాక్ట్లు పెట్టి ఇట్లాంటి గంజాయి ముఠాల్ని మళ్ళీ ఆ గంజాయితో పాటు వాళ్ళందరి మీద కొన్ని పోలీస్ కేసులు ఉన్నాయి, రౌడీ షీట్లు పెట్టున్నాయి. కానీ యథేచ్ఛగా వీళ్ళు బహిరంగంగా ఈ గంజాయికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి సిపిఎం నేతగా ఉన్నటువంటి పెంచలేని నరికి చంపడం అనేటువంటిది ఈ హత్య రాజకీయాలు ఈ రోజు పెంచలే చనిపోవచ్చు, కానీ అనేక మంది గంజాయి వ్యతిరేకంగా అనేక మంది మేధావులు, విద్యార్థులు, యువజనులు అనేక మంది రోడ్డు మీదకి వస్తా ఉన్నారు. అందుకని ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఇప్పటికే బహిరంగంగా లేఖలు రాయటం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ గంజాయి కేసులో ఇంత అత్యంత కిరాతకంగా హత్య చేసినటువంటి ముద్దాయిలు ఎవరైతున్నారో వీళ్ళకి కఠినమైనటువంటి శిక్షలు పడేలాగా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని, అదేవిధంగా ఎక్కడైతే ఈ గంజాయి, మారక ద్రవ్యాలు ఎట్లాంటి ముందుకు వస్తా ఉన్నాయో వీటన్నింటిని అరికట్టడం కోసం రాజకీయాలతో సంబంధం లేకుండా పోలీసు విభాగం ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. రోజు.